ఇవాళ మనం Early Puberty గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్కే పిల్లలు మెచ్యూర్ అయిపోతున్నారు అండ్ పేరెంట్స్ కూడా చాలా యాంగ్షియస్ అవుతున్నారు. అసలు ఎర్లీగా ప్యూబర్టీ రావడం వల్ల ఏంటి ప్రాబ్లమ్స్ అంటే, ఎర్లీగా బాడీలో చేంజెస్ వచ్చి హార్మోన్స్ అన్నది ఎర్లీగా బ్లడ్లోకి రావడం వల్ల మనకి పిల్లల్లో గ్రోత్ అన్నది తగ్గుతుంది. సో వాళ్ళు హైట్ పెరగరు, ఎర్లీగా గ్రోత్ అరెస్ట్ అవుతుంది. మెన్స్ట్రల్ హైజీన్ పేరెంట్స్ అన్ని చూసుకోవాలి అండ్ ఫిజికల్లీ ఆల్సో వాళ్ళు they are not prepared to handle the hormonal changes. ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలా మంది అడుగుతూ ఉంటారు. మెయిన్ గా five reasons. First thing, mobile phones ఎక్కువ యూసేజ్ వల్ల బ్లూ రేస్ అన్నది ఎక్కువ ఎమిట్ అవుతా ఉంటాయి. ఈ బ్లూ రేస్ వల్ల బాడీలో మెలటోనిన్ అని తగ్గి స్లీప్ డిస్టర్బెన్సెస్ వల్ల హార్మోనల్ డిస్టర్బెన్సెస్ వచ్చి. Second thing, junk food. Junk food and processed food ఎక్కువ తింటున్నారు ఇప్పుడు, దీనివల్ల ఒకటి. Third thing, lack of physical activity. ఇప్పుడు చదువుకుంటా ఉంటాము, స్పోర్ట్స్ లో ఎక్కువ పార్టిసిపేట్ చేయకపోవడం వల్ల మెయిన్ గా చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ థింగ్, కెమికల్స్ ఒకటి, నాన్ స్టిక్ కుక్వేర్ వల్ల, ప్లాస్టిక్ యూసేజ్ ఎక్కువ ఉండటం వల్ల, అండ్ ఈ శానిటరీ ప్యాడ్స్ కూడా ఎక్కువ సింథటిక్ శానిటరీ ప్యాడ్స్ వాడటం వల్ల, షాంపూస్ లో, ఫ్రాగ్రెన్సెస్ లో, నెయిల్ పాలిషెస్ అండ్ ఈ మేకప్ కిట్స్ లో వీటన్నిటి వల్ల ఒక టాక్సిక్ కెమికల్స్ రిలీజ్ అవ్వడం, దాని వల్ల కూడా హార్మోనల్ డిస్టర్బెన్సెస్ చూస్తున్నాం. One more thing, vitamin D. So sunlight కి ఎక్స్పోజ్ అవ్వకపోవడం వల్ల వైటమిన్ డి ల్యాక్ అవటం వల్ల కూడా ఈ hormonal disturbances and early puberty చూస్తున్నాం. Thank you.